హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఈ వీడియోలో సింపుల్ స్వీట్ రెసిపీ అయితే చూపిస్తాను. ఈ స్వీట్ అనేది ఇంట్లో ఉన్న వాటితోనే మీరైతే చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ స్వీట్ ఏదైతే ఉందో twenty to twenty five days మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని డైలీ తినొచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా మీరైతే చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? నేను మీకు ప్రతి స్టెప్ క్లియర్గా చూపించాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, మొత్తం చూడండి. నాకు ఏ విధంగా అయితే టేస్ట్ వస్తుందో సేమ్ టేస్ట్ మీకు కూడా వచ్చి తీరాల్సిందే. ఈ పిండి వచ్చేసి శనగపిండి. ఇప్పుడే మీకు అర్థమైపోయి ఉండాలి, స్వీట్ వచ్చేసి మనం శనగపిండితో చేస్తాము. అండ్ ఈ స్వీట్ మీ దగ్గర ఒక ముప్పై నుంచి నలభై నిమిషాలు టైం ఉంటే చాలు, మీరైతే చేసేసుకోవచ్చు. ముందుగా శనగపిండి అనేది వేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు బాగా వేపుకోండి లో ఫ్లేమ్లో. నేను ఒక పది నిమిషాలు అయితే వేపుకున్నాను లో ఫ్లేమ్లో మాత్రమే. పచ్చి వాసన, కొంచెం పచ్చి టేస్ట్ అయితే ఉంటుంది. ఆ టేస్ట్ మొత్తం పోవటానికి మనం వేపుకుంటాం అన్నమాట పిండి అనేది. వేపుకున్న తర్వాత ఒక బౌల్లోకి నేనైతే తీసేసుకున్నాను. ఇప్పుడు నేను శనగపిండి ఏదైతే బౌల్లో తీసుకున్నానో అదే బౌల్లో పంచదార కూడా తీసుకుంటాను. దానికంటే ముందు ఒక చిన్న గ్లాస్ ఆయిల్, ఒక గ్లాసుడు ఆయిల్ అయితే నేనైతే వేసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాస్తో కొలుసుకోండి, నేను కొలవలేదు, నాకు కొంచెం తెలుసు కాబట్టి కొలవలేదు. ఒక చిన్న గ్లాస్తో నూనె అనేది మీరు కొలుచుకొని పిండిలో కలుపుకోండి, అది పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే, మనం స్టార్టింగ్లో శనగపిండి ఏదైతే గిన్నెతో తీసుకున్నామో అదే గిన్నెతో నేను పంచదార అయితే తీసుకుంటున్నాను. తీసుకుని ఈ పంచదార మొత్తం కరగాలి. సేమ్ అదే గిన్నెతో ఇప్పుడు మనం పంచదార ఏదైతే గిన్నెతో తీసుకున్నామో అదే గిన్నెతో నేను వాటర్ కూడా తీసుకుంటున్నాను. వాటర్ అనేవి పంచదారలో వేసేసి, ఈ వాటర్ ఎందుకు వేస్తున్నామంటే మనకి పంచదార అనేది కరగాలి కదా, సో మొత్తం కరగాలంటే మనం కొంచెం వాటర్ కూడా వేయాలన్నమాట. సో అదే గ్లాస్తో నేను వాటర్ కూడా తీసుకుని లో ఫ్లేమ్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాలు బాగా కరిగించండి. అంటే చిక్క పడాలన్నమాట, పాకం రావాలి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. దానికంటే ముందు ఇప్పుడు మనకి పంచదార మొత్తం కరిగిన తర్వాత ఇందులో నేను ఇలాచీ పౌడర్ అయితే వేసాను. నార్మల్గా ఇలాచీ ఉంటుంది కదా, దాన్ని పౌడర్ చేసి నేనైతే వేసాను. ఇక్కడ చూడొచ్చు, మనకి పాకం అనేది కొంచెం ముదిరిందనమాట. ఎప్పుడైతే మనకి ముదురు పాకం వస్తుందో, అంటే మనం పట్టుకుంటే కొంచెం ముదురు ముదురుగా ఉండాలి, కొంచెం బంక బంకగా ఉండాలి. ఎప్పుడైతే అలా వస్తుందో, ఇప్పుడు మనం ఆయిల్ వేసాం కదా, ఒక గ్లాసుడు ఆయిల్ అనేది వేసి మనం పిండి మొత్తం కలిపాం కదా, అది మొత్తం కూడా నేను పాకంలో నేనైతే వేసేస్తున్నాను. ఇప్పుడు వరకు మీరు గమనిస్తే ఇందులో మనం పెద్దగా ఏమీ వేయలేదు. షుగర్లో వాటర్ వేసి పాకం వచ్చేదాకా ఉంచాము. దాని తర్వాత ఇలాచీ పౌడర్ వేసాం. దాని తర్వాత స్టార్టింగ్లో మనం ఏదైతే శనగపిండి ఉందో అది మొత్తం వేసేసి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో తిప్పుతూ కలుపుకోండి. ఎందుకంటే మనం తిప్పకపోతే పిండి మొత్తం కూడా చిన్న చిన్న బాల్స్ లాగా ఇదైతే ఫామ్ అయిపోతుంది. బాల్స్ లాగా ఫామ్ అవ్వకూడదు. ఒక పది నిమిషాలు బాగా తిప్పుకోండి. ఇక్కడ చూస్తే మీరు మనకి స్వీట్ యొక్క కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఎప్పుడైతే మనకి కొంచెం రెడ్ కలర్లోకి వస్తుందో, అంటే థిక్ ఎల్లో కలర్లోకి వస్తుంది. ఎప్పుడైతే వస్తుందో ఆ టైంలో త్రీ స్పూన్స్ గీ అనేది వేసుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది గీ అనేది. నేను త్రీ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను, మీరు త్రీ అండ్ హాఫ్ వేసుకోవచ్చు, ఫోర్ కూడా వేసుకోవచ్చు, గీ టేస్ట్ అనేది బాగా ఇష్టపడే వారైతే. సో బాగా తిప్పేయండి. ఇప్పుడు గీ కూడా వేసాం కదా, ఇది మొత్తం కూడా తిప్పుతానే ఉండండి. మనకి ఏమన్నా చిన్న చిన్న బాల్స్ ఉంటే కనుక మొత్తం కూడా పోతాయి. ఇది మొత్తం కూడా ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాలు బాగా వేపండి, తిప్పుతా తిప్పుతా వేపండి. వేపిన తర్వాత ఇంతే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇంకొకటి పది నుంచి పదిహేను నిమిషాలు గ్యారంటీ వేగనివ్వండి, ఎందుకంటే వాటర్ ఏమన్నా ఉంటే కనుక మనకి మొత్తం కూడా ఆవిరైపోతుంది. అర్థమైంది కదా. సో అయిపోయిన తర్వాత నేను ఒక ప్లేట్లో జస్ట్ ఆయిల్ అనేది లైట్గా వేసుకుని దానిపైన ఇప్పుడు మనం ఏదైతే స్వీట్ అనేది తయారు చేసామో ఈ స్వీట్ మొత్తం కూడా నేనైతే వేసేస్తున్నాను. ఇది మొత్తం కూడా ఇప్పుడు మనం ఏదైతే స్వీట్ అనేది ప్లేట్లో వేసుకున్నామో ఇది మొత్తం కూడా ప్లేట్ మొత్తానికి వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకుందాం. ఎందుకు స్ప్రెడ్ చేసుకుంటున్నామంటే స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి స్వీట్ మొత్తం కూడా చాలా వేడిగా ఉంటుంది కదా, స్ప్రెడ్ చేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేస్తే కొంచెం గట్టి పడుతుంది. ఎప్పుడైతే గట్టి పడుతుందో మనం చిన్న చిన్న పీసెస్గా చేసుకుని మనమైతే తినేయొచ్చు. చాలా బాగుంటుంది. మీరు లంచ్ చేసిన తర్వాత కానీ ఈవినింగ్ పూట డిన్నర్ చేసిన తర్వాత కానీ ఒక్క స్వీట్ కనుక తింటే ఆ టేస్టే వేరు. చూసారా, మన శనగపిండితో స్వీట్ అనేది రెడీ అయిపోయింది. యాక్చువల్గా బయట మీరు మైసూర్ పాక్ చూస్తే గీ మైసూర్ పాక్ కానీ లేకపోతే నార్మల్ మైసూర్ పాక్ కానీ ఇదే విధంగా చేస్తారు. ఇది కూడా కొంచెం మైసూర్ పాక్ టైప్లోనే చేసాం, బట్ ఇది టోటల్గా మైసూర్ పాక్ అయితే కాదు. ఇది జస్ట్ మీకు ఖాళీ ఉంటే కనుక సింపుల్గా ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్లో మీరైతే ఈ విధంగా చేసుకోవచ్చు. టేస్ట్ సేమ్ మనకి మైసూర్ పాక్ ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. నచ్చిందా ఈ వీడియో? ఎలా అనిపించింది? వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ ఏం రెసిపీ చేయాలి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.